నిజానికి ఒక శక్తి ఉంటది. సంఖ్యను బట్టి నిజం అబద్ధం అవుతుందా? అబద్ధం అవదు. నిజాన్ని నమ్మే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు కాబట్టి అది అబద్ధమా? మనం ఎలా ఆలోచిస్తామంటే, అందరూ ఎక్కువ మంది ఒక చోటకి వెళ్ళిపోతున్నారు అనుకోండి, అక్కడికి వెళ్ళిపోతాను. ఎందుకు అక్కడ వాక్యం చెప్తున్నారా సత్యం? నాకు ఎందుకండి, అక్కడ లక్ష మంది ఉన్నారు, అక్కడ కూర్చుంటాను నేను వెళ్ళి. అక్కడ పదివేల మంది ఉన్నారు, అక్కడ కూర్చుంటాను నేను వెళ్ళి. అక్కడ చక్కగా సీట్లు బాగున్నాయి, అక్కడ కూర్చుంటాను నేను వెళ్ళి. నేను వెళ్తున్న సంఘంలో డొక్కు ఫ్యాన్ తిరుగుతుందా పడుతుందా అన్నట్టుగా ఉంటుంది, అక్కడేమో ఏసీ ఉంటుంది. నేను వెళ్తున్న సంఘానికి ఏమో సరిగా సిమెంట్ గోడలు పార్కింగ్ ఉండదు, అక్కడ మాత్రం ఏ కార్లన్నీ పెట్టుకోవడానికి పెద్ద పార్కింగ్ ఉంటుంది. కనుక అక్కడ పెట్టేస్తాను కారు, ఆ ఏసీలో కూర్చుండిపోతాను. వాక్యం ఏం చెప్ నాకు ఎందుకండి అదంతా, నాకెందుకు? కూర్చోవడానికి చైర్ ఉంది, కారు పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది, చక్కగా ఏసీ ఉంది, ఒక్క అరగంట సేపు అలా కళ్ళు మూసుకుంటే అయిపోయింది ఆరాధన. నాకు ఎందుకండి ఈ వాక్యము, గొడవ, సత్యవాక్యం, అబద్ధము, సేవ, ఆత్మలు నాకు అవసరమా? నా ఆదివారం ఆరాధన ఏదో చక్కగా హ్యాపీగా జరిగిపోతుందా? ఒక కానుకేశాను, ఇంటికి వచ్చాను, అమ్మయ్య భక్తిలో ఉన్నాను. ఇదా క్రైస్తవ్యం? తొలి శతాబ్దంలో అపోస్తులకు తోడుగా సంఘం ఉండి వాళ్ళ పాదాల చెంత చరస్థిరాస్తులు పెట్టి మీరు వెళ్ళండి సత్యాన్ని చెప్పండి అని వెనకున్న సంఘం సేవకులకు సపోర్ట్ చేసింది. సత్య సంబంధమైన సేవకులకి సత్య స్థాపనకై క్రైస్తవులు కదలాలి. ఇది అబద్ధం. యేసుప్రభు ధనము వద్దన్నాడు భూమి మీద, పరలోకంలో ధనం అన్నాడు. నువ్వేంటి యేసుప్రభు పేట దొంగ బోధలు చేస్తున్నాడు ఎవరంటారండి? అపోస్తులు ఎక్కడా కూడా శరీర సంబంధమైన ఆశలు చూపించి ప్రభు దగ్గరికి రమ్మని వాక్యం చెప్పలేదు. మీరెందుకంటే అలాంటి వాక్యాలు చెప్తారు? ఆత్మ సంబంధమైన చెప్పండి, మమ్మల్ని పరలోకానికి చేర్చేవి చెప్పండి, మా పాపాలు చెప్పండి, మా నేరాలు చెప్పండి, మాకు దేవుడు భయం చెప్పండి. ఎవరన్నా అడుగుతారు ఈరోజు? ఎవరు అడుగుతారు? ఇది నిజమయ్యా అనేసరికి తొక్కడానికి ట్రై చేస్తున్నారు. మీరు ఎంత తొక్కండి, ఈ నిజం చెప్తున్న వాళ్ళ వెనకాల ఎవరుంటారో తెలుసా? పరలోకంలో ఉన్న తండ్రి ఉన్నాడు. ఎప్పటికైనా విజయం వాళ్ళదే. మనుషులు తొక్కొచ్చు గాక, మనుషులు తిట్టొచ్చు గాక, మనుషులు వెలివేయొచ్చు గాక, మనుషులు పట్టించుకోకపోవచ్చు గాక, ఎప్పటికైనా విజయం మాత్రం ఎవరిదో తెలుసా? సత్యానిది, సత్యవాక్యానిది. ఎప్పటికైనా విజయం వాళ్ళదే, ఎప్పటికైనా పరలోకం వాళ్ళదే.